బాలీవుడ్ హీరోయిన్ alia bhatt దశ తిరిగిందా? సౌత్లో కూడా తను పాగా వేస్తోందా? దక్షిణాది ఆఫర్లే కాదు, మార్కెట్ కూడా తన సొంతమవుతోంది. అనన్య పాండే, సయి మంజ్రేకర్ కూడా ఈ విషయంలో ఆలియానే ఫాలో అవుతున్నారు.
Alia Bhatt triple R పుణ్యమానే సౌత్ లో కూడా మార్కెట్ క్రియేట్ చేసుకుంటోంది. ట్రిపుల్ ఆర్ రాకకు ముందే వచ్చిన గంగూభాయ్ సందడే బెస్ట్ ఎగ్జాంపుల్ అంటున్నారు. ట్రిపుల్ ఆర్ ట్రైలర్స్, సాంగ్స్ తో ఈ పాటికే ఆలియా సౌత్ లో కూడా భారీగా క్రేజ్ సొంతం చేసుకుంది. గంగూభాయ్ కతియావాడి తెలుగు, తమిళ్లో సందడి చేయటానికి సౌత్ లో తనకు క్రియేట్ అయిన క్రేజే కారణం. అదే బ్రహ్మాస్త్ర టీమ్ కి కలిసొచ్చేలా ఉంది. ట్రిపుల్ ఆర్ సక్సెస్ మాత్రమే కాదు, సినీ సునామీ క్రియేట్ చేసే స్టామినా ఉన్న మూవీ. ఇక ఫ్రైడే కంటే మండే కలెక్షన్స్ తోనే ఇది సొంత సునామీ క్రియేట్ చేస్తుందో తేలుతుంది. ఏదేమైనా ట్రిపుల్ ఆర్ వల్ల సౌత్ లో క్రియేట్ అయిన క్రేజ్ ఆలియాకు సౌత్ లో కూడా భారీ మార్కెట్ ని సొంతమయ్యేలా చేస్తుంది. ఇక ఈ లిస్ట్ లో నెక్స్ట్ అనన్య పాండే. బాలీవుడ్ హీరోయిన్ అయిన అనన్య లైగర్ లాంటి పాన్ ఇండియా మూవీతో సౌత్ లో కూడా వెలగబోతోంది. విజయ్తో జోడీ కాబట్టి ఈజీగా తనకి క్రేజ్, ఇమేజ్ సొంతమయ్యే ఛాన్స్ ఉంది. సాయి మంజ్రేకర్ దబాంగ్ త్రీతో బాలీవుడ్ లో అడుగుపెట్టిన సాయి మంజ్రేకర్ గనీతో టాలీవుడ్ లో అడుగుపెట్టింది. గనీ చేస్తూనే రెండు మూడు తెలుగు ఆఫర్లు పట్టిన తనకి ఈ మూవీ హిట్ అయితే ఇక్కడ ఆఫర్ల వరద పెరిగే ఛాన్స్ ఉంది.